ఒకడివిగా మేమే లోకముగా, నాయకుడికి అర్థం నువ్వే కదా. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా.
అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకునేవాడినే కానీ ఇంకొక విధమైన విషయం కాదు. చదువుకునే బిడ్డలకు నా చేతనైన సహకారం అందించి చదువుకు సహకరించిన, రాజకీయాల్లో సంబంధం లేకుండానే ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, ఈ ఉచిత అంబులెన్సులు పెట్టిన, రాజకీయాల్లో సంబంధం లేకుండానే ఉన్నటువంటి వ్యక్తిని రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఎంత సేవ చేస్తున్నారనేది దయచేసి గమనించండి.
అన్నా వెంకట రాంబాబు గారు ఇప్పుడు మార్కాపురం ఎమ్మెల్యేగా బరిలో దిగనున్నారు. ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకుందాం.